హలో అండి, welcome back to my channel. ఈరోజు మరొక 4 రకాలుగా అద్దాలు కుట్టడం ఎలాగో చూద్దామండి. ఆల్రెడీ నిన్న నేను ఒక 4 రకాలుగా కుట్టడం చూపించాను కదా, అవన్నీ ఫ్రేమ్ స్టిచ్లు అనమాట. ఈ అలా కాదు, మనము అద్దము గీసుకున్నాక ఆ గీత మీద మనము ఇలాగా కుట్లు కుట్టుకుంటాము. ఇక్కడ ఫస్ట్ నేను కుడుతున్న కుట్టు ఏంటంటే డిబ్బీ కుట్టు అనమాట. మీకు ఆల్రెడీ నేర్పించాను కదా బ్యాక్ స్టిచ్, దాన్నే డిబ్బీ కుట్టు అంటారని కూడా చెప్పాను కదా. ఆ డిబ్బీ కుట్టుని ఈ గీత వెంబడి అలాగా కుట్టుకుంటూ వెళ్ళాలండి. అద్దం ఎంత సైజు ఉందో ఆ సైజుకి అలా గీత గీసుకున్నాం కదా రౌండ్గాను, ఆ రౌండ్ మీదే అలాగా డిబ్బీ కుట్టు కుట్టాలన్నమాట. ఈ రోజుకి నేను 390 స్టిచ్లు నేర్పిస్తున్నాను అనమాట. ఈరోజు 5 స్టిచ్లతో కలిపి ఇది 385వ స్టిచ్. ఇక్కడి నుంచి కూడా నేను అద్దాలు ఎలా కుట్టాలన్నది నిన్నటి నుంచి కూడా నేర్పిస్తున్నా కదండి. ఈరోజు మరొక మోడల్లో కుట్టడం ఎలాగన్నది చూపిస్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ నేనైతే డిబ్బీ కుట్టు కుట్టేసిన తర్వాత మళ్ళీ ఆ డిబ్బీ కుట్టు దారం ఉంది కదా, దానిలో నుంచి ఇలాగా విప్పుడు స్టిచ్ కుడుతున్నాను అనమాట. మీకు విప్పుడు స్టిచ్లు చాలా వాటి మీద విప్పుడు స్టిచ్లు నేర్పించాను. చైన్ విప్పుడు స్టిచ్, రన్నింగ్ విప్పుడు స్టిచ్, బ్యాక్ స్టిచ్ విప్పుడు స్టిచ్ అన్నీ నేర్పించాను కదా. అయితే ఇక్కడ విప్పుడు స్టిచ్ కుట్టినప్పుడు కాస్త లూజ్గా వదలాలండి దారము, ఎందుకంటే మనము అద్దం పెట్టి లాగినప్పుడు అది లూజ్గా ఉండడం వల్లనే మనకి సులువు అవుతుంది. అందుకని ముందుగా మనం ఏంటంటే ఇలా లూజు లూజ్గా విప్పుడు స్టిచ్ ఆ డిబ్బీ కుట్టు దారాల లోపల నుంచి వీడియోలో చూపించిన విధంగా కుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. చాలా సింపుల్ అండి. మీకు క్లాసెస్ చెప్పినప్పుడు నేను ఆల్రెడీ నేర్పించాను. అయితే ఇది రివిజన్ క్లాసెస్ కదా, ఇంకొంచెం డీప్గా ఏవైనా మిగిలిపోయినవి అవన్నీ కూడా, అంటే చెప్పలేనివి ఏవైనా ఉన్నాయా అవన్నీ కూడా కలిపి మీకు ఇప్పుడు రివిజన్ క్లాసెస్ అయితే కండక్ట్ చేస్తున్నాను. మామూలు క్లాసెస్ అయితే 220 వరకే నేర్పించాను. ఇక్కడ అలా కాదండి, ఇంకా ఎక్కువ నేర్పిస్తున్నాను. జాగ్రత్తగా గమనించి అన్నీ నేర్చుకోండి. చూడండి, ఈ రౌండ్ అంతా విప్పుడు స్టిచ్ కుట్టిన తర్వాత అద్దం అందులోకి ఫిక్స్ చేసేసి చూడండి ఈ విధంగా. ఒకవేళ దారాలు పైకి రాకపోతే ఇలా సూదితో పైకి అంటే అయ్యే వచ్చేస్తాయండి. వచ్చేసిన తర్వాత ఒకసారి గట్టిగా లాగేశారంటే అది చాలా స్టిఫ్గా చక్కగా అద్దము ఫిక్స్ అయిపోద్దండి. ఫిక్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ దారాలు వెంబడి విప్పుడు స్టిచ్ కుట్టుకుంటూ వెళ్ళాలండి, ఎందుకంటే ఇంకొంచెం స్ట్రాంగ్గా అద్దం ఉండడం కోసం. అయితే ఈ విప్పుడు స్టిచ్ కుట్టినప్పుడు ఇందాకల్లాగా మనం లూజుగా వదలాల్సిన అవసరం లేదండి, గట్టిగా కుట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు.
చూడండి, ఈ విధంగా గట్టిగా లాగుతూ వెళ్ళిపోవచ్చు. ముందే గట్టిగా లాగేయాలండి ఇది, తర్వాత లాగాల్సిన అవసరం ఉండదు. ఇంకా ఈ గట్టిగా లాగుతూ ఇలా కుట్టేసరికి మనకి ఏదైనా కొంచెం చిన్నది అటు ఇటుగా అంటే కొంచెం ఎగుడు దిగుడుగా అనిపించినా కూడా అదంతా కవర్ అయిపోయి నీట్గా ఉంటుంది. ప్లస్ అద్దం కూడా స్ట్రాంగ్గా స్టిక్ ఆన్ అయ్యి ఉంటుంది అనమాట. ఇంకా మనకి దాని గురించి ఊడిపోద్దన్న భయం అస్సలు ఉండదు. అందుకని ఈ సెకండ్ టైం కూడా ఇలా కుట్టుకుంటాము. నెక్స్ట్ ఏంటంటే 386వ స్టిచ్ అండి. ఈ అద్దం కుట్టు ఎలాగంటే దీనిలాగే ముందు దానిలాగా ఫ్రేము లాగా మనము అద్దం చుట్టూ గీత గీసుకుంటాం కదా, గీసుకొని ఆ గీత వెంబడి ఇలా కాడకుట్టు కుడతామండి. వీడియోలో చూపిస్తున్నాను కదా కాడకుట్టు, ఆ కాడకుట్టు కుడతాము. అన్ని స్టిచ్ల్లో కండి కాడకుట్టుతో కుట్టిన అద్దము వచ్చిన అందము ఎన్ని రకాలుగా కుట్టినా రాదండి. అన్నిటికంటే హైలైట్ అనమాట కాడకుట్టుతో కుట్టింది. చూడండి, పూర్తిగా కుట్టాక మీకే అర్థమవుతుంది. మళ్ళీ ఇలా కాడకుట్టు కుట్టేసిన తర్వాత ఆ దారాల లోపల నుంచి వీడియోలో చూపించిన విధంగా విప్పుడు స్టిచ్ కుట్టాలండి. ప్రతి స్టిచ్కి పేరు ఉంటుందండి ఖచ్చితంగాను. ఆ పేర్లు మీకు ఇంట్రెస్ట్ అయితే మాత్రం గుర్తుంచుకుంటే మీరు ఎవరికైనా నేర్పించాలన్నా లేకపోతే మీరు పలానా స్టిచ్ అనే ఐడెంటిఫికేషన్ ఉంచుకోవాలన్నా పేర్లతో సహా నేర్చుకుంటే ఇంకా చాలా మంచిది. మీకైతే విప్పుడు స్టిచ్ నేర్పించాను కదా, ఆ విప్పుడు స్టిచ్చే ఇక్కడ ఎక్కువ యూజ్ అవుతుందండి ఈ అద్దాలు కుట్టడానికి. ఈ విధంగా చుట్టేసిన తర్వాత అద్దం ఫిక్స్ చేసేసి మళ్ళీ గట్టిగా లాగేసి మళ్ళీ ఇంకొకసారి విప్పుడు స్టిచ్ గట్టిగా లాగుతూ కుట్టేసామనుకోండి స్ట్రాంగ్గా ఉంటుంది. కానీ ఇది వచ్చిన అందం భలే ఉంటుందండి. నెక్స్ట్ 387వ స్టిచ్ అండి. దీనికి కూడా అదే విధంగా డ్రా చేసేసుకున్నాక దీనికి నేను గొలుసులు కుట్టు కుడుతున్నాను ఆ గీత వెంబడి. ఎందుకంటే ఇవి మనం అక్కడ ఏ స్టిచ్ కుడుతున్నామో దానికి తగ్గట్టుగా పైకి అద్దం ఫ్రేమ్ కనిపిస్తుంది. అంతేకాని ఏంటి అన్నీ ఒకలాగే కుడుతున్నాము అని అనుకోవద్దు. మనం అక్కడ ఏ స్టిచ్ని యూస్ చేస్తున్నామో దానికి తగ్గట్టే ఫ్రేమ్ కనిపిస్తుంది. ఇక్కడ మనము గొలుసు కుట్టు యూస్ చేసి మళ్ళీ ఆ చుట్టూతా వైపుడు స్టిచ్ కుట్టాం కదా, కుట్టేసిన తర్వాత మళ్ళీ అద్దము పెట్టేసి గట్టిగా లాగేస్తాము మిగతా వాటిలాగే. లాగేసిన తర్వాత ఆ గొలుసు మధ్యలో నుంచి చూడండి, జాగ్రత్తగా గమనించండి, మళ్ళీ విప్పుడు స్టిచ్ కుడుతూ గట్టిగా లాగేస్తాము, లాగుతూ కుడతాము. అయితే ఈ స్టిచ్ చూసారా డిఫరెంట్గా కనిపిస్తుంది, పైకి గొలుసులాగా కూడా కనిపిస్తుంది, చాలా అందం అనిపిస్తుంది అండి. చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా, చాలా బాగుంటాయి. ఏది ఒక్కటి ఒకలా ఉండవు, ఎంతో కొంత డిఫరెన్స్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి.
ఇది 388వ స్టిచ్ అండి. దీనికోసం అని చెప్పేసి మనము క్రితంలాగే అద్దం చుట్టూతా కూడా ఇలా గీత గీసుకొని చూడండి, గీత బయట నుంచి వచ్చేలాగా ఇన్సైడ్ బటన్ హోల్ స్టిచ్. మీకు ఇన్సైడ్ బటన్ హోల్ స్టిచ్ అని, out side button hole stitch అని నేర్పించాను కదా. ఇన్సైడ్ బటన్ హోల్ స్టిచ్ అలాగే out side button hole stitch అంటే మనము లోపల గీత లోపలికి వచ్చిందనుకోండి దారము, అది ఇన్సైడ్ బటన్ హోల్ స్టిచ్ వస్తుంది. ఇలా దారం బయటకు వచ్చిందనుకోండి ఈ out side button hole stitch అని అంటారు. ఇది మనం ఇక్కడైతే మనం అవుట్ సైడ్ బటన్ హోల్ స్టిచ్తో కుడుతున్నాము. అలాగే మీకు ఇన్సైడ్ బటన్ హోల్ స్టిచ్తో కూడా కుట్టడం నేను నేర్పిస్తాను. అయితే ఈ రోజుకి నేను ఈ 4 అద్దాలు కుట్టడం నేర్పిస్తున్నాను. చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఈ అద్దానికి మనము out side button hole stitch ఎలా కుడుతున్నాం చూడండి. గీత బయటికి ఈ దారం రావాలి. అలా కుట్టేసిన తర్వాత చుట్టూతా విప్పుడు స్టిచ్ కుట్టేసేయండి. కుట్టేసిన తర్వాత అద్దం మధ్యలో పెట్టేసి లాగండి. ఎంత క్యూట్గా వస్తుంది, ఏదో చందమామ సూర్యుడిలాగా భలేగా రౌండ్గా చక్కగా చాలా బాగా వస్తుందండి. ఇది చాలా క్యూట్గా అనిపిస్తుంది, కలగా అనిపిస్తుంది అండి ఈ స్టిచ్. ఇది కూడా అంతేనండి, మధ్యలో అద్దం పెట్టేసి గట్టిగా లాగి మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ అలాగా ఎప్పుడు స్టిచ్ కుట్టేసరికి అద్దము స్ట్రాంగ్గా స్టిక్ ఆన్ అయి ఉంటుందన్నమాట. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడిగితే నేను క్లియర్ చేస్తాను. మీకు అసలు ఎలా అనిపించాయి ఈ స్టిచ్చెస్ అన్నది నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. అలాగే ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వాళ్ళకి ఎవరికైనా ఇలాంటివి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. ఒక విధంగా వాళ్ళకి హెల్ప్ చేసినట్టు అవుతుంది, నా వీడియో కూడా కాస్త షేర్ అవుతుంది. మీరు అవకాశం ఉంటే ఖచ్చితంగా ఇవన్నీ ప్రాక్టీస్ చేయండి, చాలా చక్కగా ఇంప్రూవ్ అవుతారు. అద్దం భలే వచ్చింది కదండి. ఈరోజు నేను నేర్పించిన 4 అద్దాలు కూడాను చూడండి. రేపు మరొక 4 అద్దాలు కుట్టడం నేర్పిస్తాను. చూడండి, ఇంతవరకు 8 అద్దాలు నేర్పించాను కదా. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామా మరి. ధన్యవాదములండి.